Venkateswara విజ్ఞాన మందిరంలో జరిగిన బాసర విద్యా సంస్థల వార్షికోత్సవ వేడుకల్లో విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. నైతిక విలువలతో కూడిన విద్యను అభ్యసించేలా కృషి చేసిన సిబ్బందికి, సహకరించిన తల్లిదండ్రులకి బాసర విద్యా సంస్థల చైర్మన్ సాతినేని మురళీమోహన్ కృతజ్ఞతలు తెలిపారు. జాతీయ స్థాయిలో తమ విద్యార్థులు అవార్డులు సాధించగలిగేలా కృషి చేస్తామని అన్నారు. వార్షికోత్సవ కార్యక్రమంలో భాగంగా సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు బహుమతులు ప్రదానం చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రజాకవి జయరాజు, చిట్టినేని లక్ష్మీనారాయణ, డాక్టర్ ప్రత్యూష సుబ్బారావు, బాసర విద్యా సంస్థల డైరెక్టర్ సాదినేని రాధ, స్కూల్ సిబ్బంది పాల్గొన్నారు.
Keep laughing, keep laughing. Thank you, thank you, thank you, నాన్న.
Thank you sir. మా స్టూడెంట్స్ అందరూ చాలా ఆనందంగా ఉన్నారు. మీరు చెప్పినటువంటి యాక్టివిటీస్, ముఖంలో చిరునవ్వు ఎన్నో సమస్యల్ని దూరం చేస్తుంది. అసలు ఆ సమస్యలే మన దగ్గరికి రాకుండా చేస్తుంది. కాబట్టి ఇప్పుడు మన ఎన్నో సినిమాల్లో చూసుంటారు. దాదాపు 1000 నాటక ప్రదర్శనలు, ఒక 100 సినిమాల పైన మరి ఆయన దర్శకుడు, నటుడు మరియు అన్ని రంగాల్లో సినీ రంగంలోనే మరి ఒక గొప్ప మహోన్నతమైనటువంటి వ్యక్తి డాక్టర్ చిట్టినేని లక్ష్మీనారాయణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
డాడీ, త్వరగా వచ్చేస్తారు కదా?
త్వరగా వచ్చేస్తానమ్మా.
నా తెలుగు భాష. మరొకసారి ఇంకా భావితరాలను తయారు చేయాలని ఇచ్చినందుకు హృదయపూర్వక నమస్సుమాంజలి.
ఈ సాధినేని బాగా నవ్వించాడు, అందరినీ బాగా యాక్టివేట్ చేసినందుకు ఆయన కూడా ప్రత్యేక ధన్యవాదాలు. హెల్త్ని ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి చక్కగా చెప్పారు ఆయన. అలాగే మ్యాథమెటిక్స్ విద్యార్థులకు, తల్లిదండ్రులకు అందరి కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున గుంటూరు నగరంలో చేయటం ఒక విశేషం. జిల్లాలో కుగ్రామాల్లో కూడా పెట్టి విద్యని ఇవ్వటం అనేది చాలా కష్టమైన విషయం. ఎందుకంటే అనేక ఎకనామికల్ ఫీజుతో మంచి క్వాలిటీ స్టాండర్డ్ డిసిప్లిన్ ఎడ్యుకేషన్ ఇస్తేందుకు మేమందరం గర్వపడుతున్నాం.
విద్యా సంస్థల అధినేత మురళి గారి ఆధ్వర్యంలో స్కూల్ యొక్క, కాలేజీ యొక్క ఫంక్షన్స్కు మేము అటెండ్ కావటం అనేది జరిగింది. పిల్లల ప్రదర్శనలు మొత్తం కూడా మేము చూసాము. వాళ్ళ కమిట్మెంటు, వాళ్ళ క్రమశిక్షణ, వాళ్ళ నైపుణ్యతను చూసి మేము ఆశ్చర్యపోయాం. బార్డర్లో మిలిటరీ ఎలా పనిచేస్తుంది అనేది పిల్లలు నృత్యరూపకం వేశారు. అసలు వాళ్ళ దేశభక్తి, వాళ్ళ కమిట్మెంటు ఆశ్చర్యపరిచింది. అదే రకంగా ముందు నిర్వహించిన అనేక కరాట పోటీలు, ఇట్లాంటి పోటీలలో కూడా పిల్లలందరూ కూడా ఒక జాతీయ పతాకాన్ని ఎగరవేస్తూ ఒక నేను I'm Indian అని చెప్పుకునే పద్ధతిలో వాళ్ళు నిర్వహించిన పాత్ర ఇవన్నీ చూసిన తర్వాత చాలా గర్వపడాల్సి వచ్చింది. భారతీయ సమాజం మొత్తం కూడా క్రమంగా క్రమంగా విద్యకు మైండ్లెస్ పిల్లలు, సెల్ ఫోన్ వచ్చిన తర్వాత బ్రెయిన్లెస్ పిల్లలు తయారవుతున్నాయి. ఇలాంటి స్థితిలో బాసర విద్యా సంస్థలు నిర్వహిస్తున్న మురళి గారు ఒక దేశభక్తుల్ని తయారు చేయటం, ఒక జ్ఞానవంతుల్ని తయారు చేయటం, ఒక క్రమశిక్షణ గల పిల్లల్ని ఇక్కడ తీర్చిదిద్దటం అనేది ఏదైతుందో ఇవాళ కల్లారా చూసాము, మేము మర్చిపోలేము. ప్రతి విద్యా సంస్థ కూడా ఇలా తయారు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
బాసర విద్యా సంస్థల 17వ వార్షికోత్సవానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి గుడిశాల జయరాజు గారు, ప్రజాకవి, అదేవిధంగా మరి ప్రముఖ సైకాలజిస్ట్ డాక్టర్ ప్రత్యూష సుబ్బారావు గారు, మరి సినీ నటుడు దర్శకుడు అయినటువంటి డాక్టర్ చిట్టినేని లక్ష్మీనారాయణ గారు, అదేవిధంగా మరి సాహిత్య సమైక్య కళావేదిక ప్రధాన కార్యదర్శి అయినటువంటి ఎస్విఎస్ లక్ష్మీనారాయణ గారు, అదేవిధంగా అప్సా కో చైర్మన్ అయినటువంటి మేకల రవీంద్రబాబు గారు, అదేవిధంగా రాష్ట్ర ప్రజా నాయకుడు అయినటువంటి చంద్రానాయక్ గారు, అదేవిధంగా లాఫింగ్ థెరపీ మరి మోటివేటరు, సైకాలజిస్టు, డయాబెటిక్ వీటన్నిటికీ సంబంధించినటువంటి ప్రముఖ వ్యక్తి మహమ్మద్ అన్వర్ గారు, మరియు మ్యాథమెటిషియన్ సాధినేని శ్రీనివాసరావు గారు, ఇలా ప్రముఖులు బాసర విద్యా సంస్థల 17వ వార్షికోత్సవానికి విచ్చేసినందుకు వీరందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. వీరందరూ కూడా మా విద్యార్థిని విద్యార్థుల యొక్క సాంస్కృతిక కార్యక్రమాలు కనువిందు కల్లారా చూసి విద్యార్థుల్లో ఎంతో దేశభక్తి నెలకొన్నది. ఇలాంటి విద్యార్థుల్ని ఆదర్శంగా తయారు చేసి మన దేశానికి మరి వెన్నెముకగా నిలబెట్టాలనే ఉద్దేశంతో వారందరూ కొనియాడడం జరిగింది. మరి అదేవిధంగా ఈ 17 సంవత్సరాలు మమ్మల్ని ఆదరించి మేము ఈరోజు ఈ విధంగా 5 బ్రాంచులు స్థాపించి ప్రతి బ్రాంచిలో కూడా మరి నైతిక విలువలతో కూడినటువంటి విద్యార్థులని తయారు చేస్తున్నటువంటి మా అధ్యాపక అధ్యాపకేతర బృందానికి మా విద్యా సంస్థల తరపున నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ 17 సంవత్సరాలు మమ్మల్ని ఆదరించినటువంటి మా విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు, మా శ్రేయోభిలాషులకు, మా తోటి డైరెక్టర్లకు అందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ ఉన్నాము. మున్ముందు ఇంతే కాకుండా, ఇదివే కాకుండా, అంటే చదువు ఒకటే కాదు, చదువుతో పాటు మరి అనేక సాంస్కృతిక కార్యక్రమాలు, గేమ్స్ విషయంలో కూడా నేషనల్ ఇంటర్నేషనల్ అవార్డ్స్ సాధించడం జరిగింది. చదువులో ఎంతోమంది ఐఐటిఎన్లు, మెడికల్ స్టూడెంట్స్ ఎన్నో ప్రతిభా అవార్డ్స్ తీసుకొని best student, best director, best school awards కూడా కైవసం చేసుకోవడం జరిగింది. మరి ఈ విధంగా మమ్మల్ని ఆదరించినటువంటి తల్లిదండ్రులు ఇంకా మున్ముందు కూడా వారి యొక్క విద్యార్థుల్ని తమ పిల్లలుగా, మా పిల్లలుగా భావించి ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఉన్నతమైనటువంటి స్థానానికి ఎదిగే విధంగా మా కృషి ఎల్లప్పుడూ ఉంటుందని తెలియజేస్తూ, మరి ఇంతటి ఈ అవకాశం ఇచ్చినటువంటి మా విద్యార్థిని విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, మరి మా ముఖ్య అతిథులకు అందరికీ కూడా నా పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.